ఈ వీడియోలో మనము కర్మ సిద్ధాంతం గురించి మాట్లాడుకుందాము. అసలు కర్మ సిద్ధాంతం అంటే ఏంది, ఏం చెప్తుంది అంటే, మనకి ముఖ్యంగా అన్ని జన్మలలో కల్లా మానవ జన్మ అనేది చాలా ఉత్తమమైనది, మనము దుర్లభమైనది కూడా మానవ జన్మ. మానవుడు తన జీవితకాలంలో చాలా కర్మలు చేస్తూ ఉంటాడు. కానీ ప్రతి కర్మకి కూడా ఫలితం అనుభవించి తీరాలి. ఈ ఫలితాలనే మనము కర్మఫలములని కూడా అంటాము. ఈ కర్మఫలములు అనేక జన్మల జీవులతోటి కలిసి ప్రయాణం చేస్తూ ఉంటాయి. పుణ్యకర్మలు పక్వానికి వచ్చినప్పుడు దేవలోకంలో జన్మించి ఆ భోగములను అనుభవించి తిరిగి మనుషుడిగా జన్మ ఎత్తుతాడు అని చెప్తారు. దేవలోకంలో కర్మ చేసే వీలుండదు, అది భోగభూమి. కాబట్టి మనము ఎంత చేసినా కూడా పుణ్యాలు అనేవి మన మనిషి జన్మ ఎత్తినప్పుడే చేయాలి, ఏ పని చేసినా కూడా. పాపకర్మలు కూడా అంతే. పాపకర్మలు ఎక్కువైపోతే జంతువులుగా, పశువులుగా, పక్షులుగా, క్రిములు, కీటకాలు, నీచ జన్మని జన్మిస్తాము. అనేక బాధలు కూడా పడతాడు. శరీరం అనేది మనసు, శరీరము ఉంటుంది, కానీ బుద్ధి మాత్రం ఉండదు. కాబట్టి జంతు జన్మలో కూడా భగవంతుని సాక్షాత్కారము కలిగే అవకాశం ఏమీ ఉండదు. పుణ్యాలు, పాపాలు, కర్మలు మిశ్రమం అన్ని పుణ్య పాపాలు సమానంగా ఉన్నప్పుడు మాత్రం జీవుడు మానవ జన్మ ఎత్తుతాడు. అదే పాపాలు ఎక్కువైతే మాత్రము నీచ జన్మ, జంతువుల జన్మ ఇలా రకరకాలుగా జన్మిస్తారు. కర్మఫలం అంటే సుఖములను అనుభవించడమే కాదు, దుఃఖాలు కూడా అనుభవిస్తాము. కర్మఫలం అనుభవించుటే కాక కొత్త కొత్త కర్మలు కూడా చేసే అవకాశము కేవలం మానవ జన్మలో మాత్రమే ఉంటుంది. ఉత్తమమైన జన్మ కావాలి అంటే మాత్రం ప్రతి ఒక్కరూ పుణ్యం మాత్రం చేయాలి. రోజు మనం అనుభవించే సుఖములు అశాశ్వతమైనవి. ఎవరు ఎంత సంపాదించినా ఏదో వెలితిగానే ఉంటుంది. అనిత్యమైన వస్తువులతో వచ్చే సుఖములు కూడా అనిత్యమైనవి. ఏది నిత్యమైనదో, ఏది శాశ్వతమైనదో, ఏది పరిపూర్ణమైనదో అదే మనకి శాశ్వతమైన సుఖమును ఇస్తుంది. అనంతకోటి జన్మలను మనం చేస్తున్న కర్మలే మనని ప్రపంచానికి కట్టివేసే బంధాలై ఉన్నాయి. ఏవేవో కోరికలు, ఎన్నో కర్మలు, ఆ కర్మలకు ఫలములుగా ఇల్లు, వాకిళ్ళు, తోటలు, పరిశ్రమలు ఇలా అన్నిటినీ సంపాదించుకుంటాము. సంపాదించిన ప్రతి ఒక్కదాన్ని మనం వదిలి వెళ్ళిపోవాల్సిందే. కానీ సంపాదించడానికి చేసిన కర్మలు, ఆలోచనలు, సంకల్పాలు జీవునితోనే వాసనలుగా వచ్చి బంధించి మనిషి ఉదయం లేచిన దగ్గర నుండి చేసే పనులన్నీ కర్మలే. మనం చేసే ప్రతి కర్మ ఎప్పుడో ఒకప్పుడు ఫలితాన్ని ఇచ్చి తీరుతుంది. ఫలితాన్నిచ్చే సమయాన్ని బట్టి కర్మలను మూడు రకాలుగా విభజించారు.
ఆగామి కర్మలు, సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు. ఆగామి కర్మలు అంటే మనం భోజనం చేస్తే ఆకలి తీరుతుంది, నీళ్లు తాగితే దాహం తీరుతుంది, ఎవరైనా తిడితే వాడు బలం కలవాడు అయి తిరిగి కొడతాడు. ఇది కర్మఫలము. ఇలా కొన్ని కర్మలు అప్పటికప్పుడే కర్మఫలాన్ని ఇచ్చి శాంతిని ఇస్తాయి. అలా శాంతించే కర్మలని ఆగామి కర్మలు అంటారు. సంచిత కర్మలు కొన్ని కర్మలు వెంటనే ఫలితాన్ని ఇవ్వవు. ఒక చెట్టును నాటుతాము, అది ఎప్పుడో ఫలాలు ఇస్తుంది. చెరువును తవ్విస్తాము, కొన్ని రోజులైనాక నీళ్ళను నింపుకుంటాం. ఒక పాఠశాల కట్టిస్తాం, వేల మంది విద్యార్థులు చదువుకుంటారు. దాన ధర్మాలు చేయడము, ఒకరిని పరోక్షంగా దూషించడము, ఇలా రకరకాలుగా ఉంటుంది. ఈ ఒక జన్మ నుంచి మరొక జన్మకు మోసుకు వచ్చిన కర్మలనే సంచిత కర్మలు అంటారు. ఒక అద్దె ఇంటి నుంచి ఒక సొంత ఇంటికి మారేటప్పుడు మనం సంపాదించిన డబ్బును, వస్తువులను ఎలా అయితే తీసుకెళ్తామో, అలాగే జీవుడు కూడా ఒక దేహంతో చేసిన కర్మఫలములని తర్వాత జన్మకి మూట కట్టుకుని వెళ్తాడు. అలాంటి కర్మలనే సంచిత కర్మలు అంటారు. ప్రారబ్ధ కర్మలు పక్వానికి వచ్చిన లేదా సంచిత కర్మలని ప్రారబ్ధ కర్మలు అంటారు. అనుభవించడానికి తగిన శరీరమును వెతుకుని జీవుడు జన్మ తీసుకుంటాడు. ప్రారబ్ధ కర్మలు అనుభవించడం పూర్తి అయ్యేదాకా శరీరంలో ఉండి పూర్తయిన వెంటనే శరీరంను విడిచిపోతాడు. జీవితం ముగిసేలోగా చేసిన కర్మలు ఇంతకు ముందు చేసిన సంచితములతో కలిసిపోతాయి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు వేల మందిలో కొందరు మాత్రమే దైవాన్ని అన్వేషించి చివరికి మోక్షాన్ని పొందుతాడు. వేల కొద్ది జనులలో ఏ ఒక్కడో జ్ఞానసిద్ధి కొరకు ప్రయత్నించును. అట్లు ప్రయత్నించిన వారిలో ఒకానొకడు మాత్రమే యథార్థమనేది తెలుసుకుంటాడు. ఇదే భగవద్గీతలో చెప్పిన విషయము. భగవద్గీతలో మిగిలిన వాళ్ళు జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉండవలసిందే. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం అని కూడా చెప్పారు. Thank you for watching the video.